సంక్షేమానికి నిధులు ఎలా? రుణమాఫీ, మిగిలిన లబ్ధిదారులకు చెల్లింపులు, రైతు భరోసా, ఇతర సంక్షేమ పథకాలు అమలు కోసం భారీగా రుణాల సేకరణకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తును ముమ్మరం చేసింది. రాష్ట్ర ఆదాయం గణనీయంగా తగ్గుతుంది. అప్పులు తీర్చడం, వడ్డీలు చెల్లించడం, పథకాలు, వేతనాలకు సర్దుబాటు చేసుకోవడం కష్టమవుతుంది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో రుణ సేకరణ అనివార్యమవుతుంది. ఈ వార్షిక ఏడాది బడ్జెట్లో 2.74 లక్షల కోట్లతో 6 నెలలు ముగిసైనాటి ఖజానా కేవలం 34% అంటే 1.08 లక్షల కోట్లు మాత్రమే చేరింది. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఇంకా చాలా అయితే పెండింగ్లో అయితే ఉందన్నమాట. ఒక పక్కన అతి కీలక పథకాలు అయితే 3 పథకాలు ఉన్నాయి. ఒకటి రైతులకు రుణమాఫీ, 2 రైతు భరోసా, మిగిలిన ఏమో సో మహిళలకు సంబంధించి కొన్ని పథకాలు అయితే ఉన్నాయి. ఈ పథకాలన్నింటి వల్ల కూడా ఖజానా అయితే ఖాళీ అవుతుంది. సో ఖజానా లేకపోవడం వల్ల చాలా పథకాలకు సంబంధించి నిధులు అయితే విడుదల చేయలేకపోతున్నారు. సో ఇప్పుడు ఆ నిధుల సేకరణకు సంబంధించి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టినట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి ఇప్పుడే వచ్చిన లేటెస్ట్ అప్డేటు. సో ఒక లైక్ చేయండి. తొందరలోనే మనకు చూసుకున్నట్లయితే రైతులకు ఎకరానికి ఏదైతే రైతు భరోసా పేరుతో 7,500 చొప్పున ప్రతి సీజన్కి ఇస్తా అన్నారో అవైతే ఖాతాలోకి అయితే వేస్తారని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
పైకి లేకు.
సో ఇది మనకు అప్డేట్.
గోల చేయకు, డాడీ వర్క్ చేసుకుంటున్నారు.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.